సినిమా ఇండస్ట్రీలో ఎవరికి ఎప్పుడు బ్రేక్ వస్తుందో చెప్పలేం. ఎంతోమంది ఐదు పదేళ్లు సినిమాలు చేసినా దక్కని గుర్తింపు కొందరికి ఎంట్రీ ఇచ్చిన వెంటనే సక్సెస్ దక్కుతుంది. ముఖ్యంగా క్యారెక్టర్ ఆర్టిస్టులుగా ఎంతోమంది పరిచయం అవుతూ ఉంటారు. కానీ అందులో అతి కొద్ది మంది మాత్రమే నోటెడ్ అవుతారు. రెగ్యులర్గా వారికి మాత్రమే ఆఫర్లు వస్తాయి. పదేళ్ల క్రితం సుబ్రహ్మణ్యం ఫర్ సేల్ సినిమాతో రూపాలక్ష్మి తెలుగు సినిమాకు పరిచయం అయ్యారు. ఆ సినిమాలో ఆమె పాత్ర పెద్దగా నోటెడ్ కాలేదు. ఆ తర్వాత చాలా సినిమాల్లోనే పెద్దగా ప్రాముఖ్యత లేని పాత్రలో నటించారు. దువ్వాడ జగన్నాథం, మహర్షి, జాంబీరెడ్డి, సరిలేరు నీకెవ్వరు, క్రాక్, వకీల్ సాబ్ వంటి సూపర్ హిట్ సినిమాల్లో నటించిన రూపాలక్ష్మి దక్కిన గుర్తింపు శూన్యం. ప్రతి సినిమాలోనూ ఆమెను ప్రేక్షకులు కొత్త నటిగానే చూశారు. ఏ సినిమాతోనూ ఆమెకు గుర్తింపు రాలేదు. ఇండస్ట్రీలో అడుగుపెట్టి దాదాపు ఎనిమిది ఏళ్ల తర్వాత బలగం సినిమాలో నటించి తన నటనతో సర్ప్రైజ్ చేసి ఓవర్ నైట్లో స్టార్ అయింది. తక్కువ సమయంలోనే ఎక్కువ సినిమాల్లో కీలక పాత్రలో నటించి అవకాశాలు దక్కించుకుంటుంది. సినిమాల్లో బిజీగా ఉన్నప్పటికీ సోషల్ మీడియా ద్వారా రూపలక్ష్మి రెగ్యులర్గా పోస్టులు షేర్ చేస్తూ ఉంటారు. ఇన్స్టాగ్రామ్లో లక్షకు పైగా ఫాలోవర్స్ ఉన్న రూపలక్ష్మి ఒక డాన్స్ వీడియోను షేర్ చేశారు. టీషర్ట్, జీన్స్ ప్యాంట్ ధరించిన రూపలక్ష్మి ప్రేమికుడు మూవీలోని సూపర్ హిట్ సాంగ్ అందమైన ప్రేమరాని మ్యూజిక్కి సింపుల్ స్టెప్స్తో డాన్స్ వేసింది. ఇప్పటి వరకు రూపాలక్ష్మి నుంచి ఇలాంటి వీడియోలు చూడలేదని డాన్స్ మూడ్ అంటూ ఆమె షేర్ చేసిన ఈ వీడియోను సర్ప్రైజింగ్గా ఉందంటూ పలువురు కామెంట్స్ చేస్తున్నారు. కొందరు జీన్స్ ప్యాంట్, టీషర్ట్లో యాంకర్ అనసూయ కంటే మీరు చాలా అందంగా ఉన్నారంటూ కామెంట్ చేస్తే, మరికొందరు పాజిటివ్గా, కొందరు నెగిటివ్గా ఇన్స్టాలో రూపాలక్ష్మి డాన్స్కి కామెంట్స్ చేస్తున్నారు. తెలుగు ప్రేక్షకులకు సుపరిచితురాలు అయిన నటి ప్రగతి కూడా సినిమాల్లో చాలా పద్ధతిగా చేతులు జోడించి నమస్కరించాలి అన్నంత హుందాగా కనిపిస్తూ ఉంటారు. కరోనా సమయంలో ఆమె సోషల్ మీడియాలో షేర్ చేసిన ఫోటోలు, వీడియోలు అందరినీ సర్ప్రైజ్ చేశాయి. వెండితెరపై అలా సోషల్ మీడియాలో ఇలానా అంటూ చాలామంది ముక్కులు వేలేసుకున్నారు. ఇన్నాళ్ళు లక్ష్మి గారు హుందాగా కనిపించి ఒక్కసారిగా ఇలా డాన్స్ మూమెంట్స్తో షాక్ ఇచ్చారని, ఈమె కూడా ముందు ముందు ప్రగతి మాదిరిగానే వర్కౌట్స్ వీడియోలు చేస్తారా ఏంటి అంటూ కొందరు కామెంట్స్ చేస్తున్నారు.